ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుపై alipiri వద్ద జరిగిన దాడి కేసులో ముగ్గురు నిందితులను నిర్దోషులుగా పేర్కొంటూ తిరుపతి నాలుగు అదనపు జిల్లా సెషన్స్ న్యాయస్థానం ఇన్ఛార్జ్ న్యాయమూర్తి జి అన్వర్ బాషా తీర్పిచ్చారు. రెండు వేల మూడు అక్టోబర్లో alipiri వద్ద పీపుల్స్ వార్ గ్రూప్ మందుపాత్ర పేల్చడంతో చంద్రబాబుకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ జరిపి నాటి పీపుల్స్ వార్ అగ్రనేతలు సహా ముప్పై మూడు మందిపై కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. వారిలో తిరుపతికి చెందిన జి రామ్మోహన్ రెడ్డి, కడప జిల్లాకు చెందిన ఎస్ నరసింహారెడ్డి కేశవులపై విచారణ అనంతరం తిరుపతి సహాయ సెషన్స్ న్యాయస్థానం ఒక్కొక్కరికి నాలుగేళ్లు చొప్పున జైలు శిక్ష విధిస్తూ రెండు వేల పద్నాలుగులో తీర్పు ఇచ్చింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ తిరుపతి మా రిపోర్టర్ హరినాథ్ తెలుసుకుందాం. హరి, చెప్పండి, ఏంటి ఎటువంటి తీర్పు ఇచ్చింది కోర్టు?
చంద్రబాబు నాయుడు మీద బాంబ్ బ్లాస్ట్ కేసులో అప్పుడు ప్రధాన నిందితుడిగా నక్సలైట్ గా ఉన్నటువంటి సాగర్ ని పేర్కొంటూ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి ఆ కేసులో ఎవరైతే ముద్దాయితులుగా ఉన్నారో ఆ వారి నక్సలైట్లకి సహకరించారో వాళ్ళందరినీ కూడా పోలీసులు గుర్తించి వారి మీద కేసులు నమోదు జరిగింది. ఇందులో ప్రధానంగా ఆ కడప జిల్లాకు చెందినటువంటి వ్యక్తులే ఇందులో ఉండడం అనేది గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి అత్యంతగా సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, అత అంటే గతంలో రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా ఈ కేసులో నిందితుడిగా ఉన్నాడని, అతని ఎర్రసం చంద్ర స్మగ్లర్ కూడా ఉన్నారని చెప్పి కూడా ఆ పోలీసులు పేర్కొన్న నేపథ్యంలో ఈ కేసు తాజాగా విచారణకు వచ్చిన నేపథ్యంలో హైకోర్టులో కూడా దీన్ని సవాల్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు పోలీసులు భావించినప్పుడు కూడా ఆ కింది స్థాయి కోర్టు మాత్రం ముగ్గురు నలుగురిని మాత్రం నిర్దోషులుగా పేర్కొంటూ వారికి కేసుతో ఎలాంటి సంబంధం లేదు, వీరికి విడుదల చేయాలని చెప్పి జిల్లా కోర్టు స్థానిక ఈ రోజు నిన్నటి రోజున తీర్పు వెలువరించడం సంచలనంగా మారింది. శ్రీనివాస్.
Thank you Hari.